Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మళ్ళీ దూసుకొస్తున్న అల్పపీడన ముప్పు, రేపటి నుండి మళ్ళీ వర్షాలు మొదలయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావంతో రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం దిశ మార్చి మళ్ళీ దక్షిణ కోస్తాంధ్ర, చెన్నై తీరాల దిశగా దూసుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడి ఇప్పటికే వారం రోజులు అయిందని, డిసెంబర్ 25వ తేదీన ఇటు దక్షిణ కోస్తాంధ్ర, చెన్నై సమీపంలో మరో 2 రోజుల్లో తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావంతో రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వాతావరణంలో మార్పుల కారణంగానే బంగాళాఖాతంలో ఇన్ని రోజులు ఈ అల్పపీడనం కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో ఈరోజు అర్ధరాత్రి నుండే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా రాగల 3 రోజులు ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, చీరాల, బాపట్ల, గుంటూరు, దివిసీమ, మచిలీపట్నం, విజయవాడ, ఏలూరు, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ అల్పపీడనం తిరుగు ప్రయాణంలో రేపటి నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో డిసెంబర్ 25 నుండి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా డిసెంబర్ 25 నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా డిసెంబర్ 25 నుండే ఓ మోస్తరు వర్షాలు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడనం డిసెంబర్ 25వ తారీఖున తీరం దాటే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మాత్రం డిసెంబర్ 25 నుండి వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా డిసెంబర్ 25 నుండే ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని, 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా కోస్తా తీరం వెంబడి మళ్లీ వీచే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.